మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితములో ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. దేవదేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు గారు తెలియచేస్తున్నటువంటి మాట, దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఆశ్చర్యం అంటే అర్థమేమి అని మనం పరిశీలించగలిగినట్లయితే, చాలా సహజ పద్ధతిలో అనుకోని రీతిలో అనుకోని విధంగా మార్చగలగటమే ఆశ్చర్యము. ఇంగ్లీషులో మిరాకిల్ అంటారు, అద్భుతము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క అద్భుతము నీ నా జీవితములో దేవుడు ఎలా జరిగిస్తాడు అనగా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా అద్భుతాలను దేవుడు చేయించగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చేసినటువంటి అద్భుతం ఏమనగా, ఇశ్రాయేలు ప్రజలను దేవదేవుడు ఎర్ర సముద్రము మధ్యలో నుండి ఆరిని నేల మీద నడిపించాడు. దేవుని బిడ్డ, అలాగే ఆయన బిడ్డలు, ఆయన సొత్తు అని పిలువబడిన వారు ఆరిన నేల మీద నడిచారు. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాట ప్రకారం నడిచినటువంటి ఒక వ్యక్తి నీళ్లపై నుంచి నడిచారు, నీళ్లలో నుండి నడిచారు. మేము ఆయన సొత్తు అని పిలువబడినటువంటి వారు, ఆయన మాట యందు విశ్వాసముంచువారు నీళ్లపై నడిచారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మాట మీద, ఆయన మాటను, ఆయన వాక్కును ఆధారం చేసుకుని మనం కూడా బ్రతకగలిగిన ఎడల మన జీవితంలో కూడా అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తుల జీవితంలో వారు చవి చూడని అద్భుతాలను, వారి తాకి చూడని ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో ప్రజలకు నీ ద్వారా తెలియజేయటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవదేవుడు తెలియచేస్తున్నటువంటి మాటను హృదయపూర్వకంగా అంగీకరించి ఆయనకు లోబడి బ్రతికి ఆయనలో పరిపూర్ణ ఆనందం పొందు కృప దేవదేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలం మందు నీ బిడలైన వారు ఎందరు ఈ మాటలు వినుచున్నారు. వారందరి జీవితముల్లో దేవా ఆశ్చర్య కార్యములు జరిగించి నీ వారు నిన్ను స్తుతించుటట్టు ప్రతి వారిని ఆత్మచేత నింపి నీ కాపుదలలో భద్రపరచమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సన్నిధి సదాకాలం తోడయుండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించునుగాక.